తెలంగాణలో అమానుష ఘటన ఒకటి వెలుగులోకొచ్చింది. యాపిల్ పళ్ళు చోరీ చేశాడని అత్యంత పాశవికంగా ప్రవర్తించారు పండ్ల వ్యాపారులు. నారాయణపేట జిల్లా కేంద్రానికి చెందిన గోపి పండ్ల వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. ఈ క్రమంలోనే తన వ్యాపారం ముగించుకుని మిగిలిన పండ్లను నారాయణపేట మున్సిపల్ కాంప్లెక్స్ గేట్ సమీపంలో దాచుకుంటాడు. అయితే గత కొన్ని రోజులుగా దాచిన ప్రాంతం నుంచి పండ్లు మాయమవుతున్నాయి. ఎంత వెతికినా పండ్ల దొంగలు దొరకకపోవడంతో పక్కా ప్లాన్ వేసుకుని ఉన్నారు. దొంగలకు భయం కలిగేలా బుద్ధి చెప్పాలని భావించాడు. ఈ క్రమంలో పండ్లు దొంగిలిస్తూ రాజస్థాన్కి చెందిన విక్రమ్ సింగ్ గోపికి కనపడ్డాడు. గత కొన్ని రోజులుగా దొంగతనం చేస్తున్న షాప్ దగ్గరికి వెళ్లి మరోసారి దొంగతనానికి ప్రయత్నించాడు విక్రమ్ సింగ్. అది గమనించిన పండ్ల వ్యాపారి గోపి, అతని స్నేహితులు విక్రమ్ సింగ్ను సమీపంలోని క్రీడా మైదానంలోకి లాక్కెళ్లారు. తమతో తెచ్చుకున్న ఇనప రాడ్డు, ప్లాస్టిక్ పైపులు, కట్టెలతో విక్రమ్ సింగ్పై విచక్షణారహితంగా దాడి చేశారు. దీంతో దెబ్బలకు తాళలేక విక్రమ్ సింగ్ స్పృహ తప్పి పడిపోయాడు. ఆ తర్వాత పండ్ల వ్యాపారి గోపి ఏమీ తెలియదన్నట్లు విక్రమ్ సింగ్ను హాస్పిటల్కి తీసుకెళ్లి తాగి పడిపోయాడని చేర్పించాడు. కానీ అప్పటికే విక్రమ్ సింగ్ చనిపోయాడని సిబ్బంది తెలపడంతో షాక్కు గురయ్యారు. గుట్టుచప్పుడు కాకుండా విక్రమ్ సింగ్ శవాన్ని దాడి చేసిన గ్రౌండ్లోనే వదిలి పారిపోయారు. విషయం తెలుసుకున్న మృతుడి బంధువులిచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. విక్రమ్ సింగ్పై దాడి చేసి చంపిన 5గురిని అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి ఇనప రాడ్డు, ప్లాస్టిక్ పైపులు, కట్టెలు, 5 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. విక్రమ్ సింగ్ జిల్లా కేంద్రం చుట్టుపక్కల గ్రామాల్లో టైల్స్ వేసే పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడని బంధువులు తెలిపారు.